ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. మహాగణాధిపతాయ నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. శివ మహాపురాణం. మనం ఈరోజు శివ మహాపురాణం కోటి రుద్ర సంహితలను మనం ప్రవేశిస్తున్నాం. ఆల్రెడీ మనం పన్నెండు అధ్యాయాలు చెప్పుకున్నాం. కోటి రుద్ర సంహితల ఆల్రెడీ ఆరు జ్యోతిర్లింగాల గురించి చెప్పుకున్నాం. కోటి రుద్ర సంహిత జ్యోతిర్లింగాలు మీరు చూడండి. శివ మహాపురాణ గ్రంథాన్ని శివ మహాపురాణ గ్రంథాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఏడు సంహితలతోటి శివ మహాపురాణాన్ని సాక్షాత్తు వేదవ్యాసుడు రచించిన పురాణం శివ మహాపురాణం. పూర్వము కైలాసంలో ఈశ్వరుడు నందికేశ్వరుడు చెప్పగా, నందికేశ్వరుడు సనత్కుమారుడు చెప్పగా, సనత్కుమారుడు వేదవ్యాసుడు చెప్పగా, వేదవ్యాసుడు సూత మహామునికి, సూత మహాముని శౌనకాది మహామునికి చెప్పినట్టు పురాణం చెప్తుంది. మనం ఈరోజు శివ మహాపురాణం కోటి రుద్ర సంహిత జ్యోతిర్లింగ మహిమ కథలున్నాం. ఆరు జ్యోతిర్లింగాలు మనం చెప్పుకున్నాం. మొదటిది సోమనాథ్ చెప్పుకున్నాం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహాకాలం ఓంకారేశే మమలేశ్వరం పర్లిన్యాం వైద్యనాథ డాకిన్యాం భీమశంకరం సేతుబందేతు రామేశ్వరం దారుకావనే నాగేశ్వరం వారణాసేతు విశ్వేశ్వరం త్రయంబకం గౌతమితటే హిమాలయతు కేదారం గ్రీష్మేశ్వర శివాలయ యతి జ్యోతిర్లింగ సాయ ప్రాత పఠినరహ. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలు. పన్నెండు జ్యోతిర్లింగాల మనం ఆరు జ్యోతిర్లింగాలు చెప్పుకున్నాం. సోమనాథ్ చెప్పుకున్నాం, శ్రీశైల మల్లికార్జున చెప్పుకున్నాం, మహాకాళేశ్వరుడు చెప్పుకున్నాం, తర్వాత బాబా వైద్యనాథ్ చెప్పుకున్నాం, భీమశంకర్ వరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు రామేశ్వర జ్యోతిర్లింగాల్లో మనం ప్రవేశిస్తున్నాం. మనం చెప్పుకోబోయే ముందు ఈ దీన్ని చెప్పుకొని మనం ఈ ఈ కథను చెప్పుకొని మనం వెళ్ళు వెళ్దాం. మనం జ్యోతిర్లింగాల్లో ప్రవేశిద్దాం. జనరల్గా నైమిషారణ్యంలో సూత మహాముని శౌనకాది మహాములు చెప్తున్న కథ ఇది. జనరల్గా ఏంటంటే మనం విద్వాంసులైనా కానీ, బ్రాహ్మణులైనా కానీ, పండితులైనా కానీ జనరల్గా వాళ్ళు వాళ్ళ ద్వారా మహాపురుషుల ద్వారా మనం జనరల్గా విన్నది ఏంటంటే వాళ్ళకు వేద మంత్రాలు, సహస్రనామాలు, తర్వాత నమక చమకాలు ద్వారా యజ్ఞ యాగాదుల ద్వారా మహామంత్రాలు వాళ్ళు చదువుతారు, చెప్తారు, పూజలు చేస్తారు, హోమ యజ్ఞ యాగాలు చేస్తారు వీళ్ళందరూ.
కానీ మహాపురుషుల ద్వారా, విద్వాంసుల ద్వారా నేను విన్నది ఏంటంటే, వాళ్ళకు ఈ బ్రాహ్మణులకు, పండితులకు వీళ్ళందరూ మహాయాగాలు, మంత్రాలు ఇవన్నీ చెప్పగలుగుతారు, వేద మంత్రాలు చెప్పగలుగుతారు. కానీ మహాదేవుని భక్తుడు, కేవలం మహాదేవుని భక్తులు, వాడు పామరుడైనా లేక కిన్నరుడైనా లేకపోతే అజ్ఞాని అయినా శివుని పైన ఒక బిల్వదళం పెట్టినా, ఒక చెంబుడు నీళ్ళు పోసినా బ్రహ్మ జ్ఞానం కలుగుతుందని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఇక్కడ శివపురాణం నేను ఒట్టిగా ఏం చెప్తలేను, శివ మహాపురాణంలోనే ఉన్నది. కోటి రుద్ర సంహితల జ్యోతిర్లింగ మహిమ కథలో చెప్పబడ్డది. జనరల్గా బ్రాహ్మణులు, పండితులు వీళ్ళందరూ వేద మంత్రాలు ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః ఓం శివాయ నమో భవాయ నమః. ఇలాగా వీళ్ళు జనరల్గా వేద మంత్రాల ద్వారా, నమక చమకాల ద్వారా శివునికి హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ చేయగలుగుతారు వీళ్ళు. కానీ వక్త కాలేరు, ప్రవచనకర్త కాలేరని శివ మహాపురాణంలో చెప్పబడ్డది. చాలా విద్వాంసుల నోట కూడా నేను విన్నాను. చూడు, చాలా క్షేత్రాలలో చూడండి, వాళ్ళు యజ్ఞ యాగాలు చేయగలరు కానీ నోట అక్షరం రాదు, ప్రవచనం చేయలేరు. చాలా తక్కువ శాతం బ్రాహ్మణుల, చాలా తక్కువ శాతం అదల్లా కూడా శివారాధన చేసిన వాళ్ళకే నాలుక మీద అక్షరం రాత జగన్మాత రాస్తుందని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఎలా అంటే ఆయన ప్రవచనకర్త చేయలేడు, ఎంతో పెద్ద క్షేత్రానికి ఆయన కర్త అయినా కానీ ఆయనకు వాకు, నాలుక మీద వాకు రాదు. వేద మంత్రాలు చదివేస్తాడు, టకటకటగా చదివేస్తాడు, కానీ బ్రహ్మజ్ఞానం, ప్రవచనం, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, వయోప పురాణాలు, ఇతిహాసాలు ఇవి చెప్పలేడు. ఇక్కడ పురాణాల్లో స్పష్టంగా చెప్పబడ్డది. ఎందుకంటే ఇది నేను చెప్తున్నా కదా, శివ మహాపురాణాల్లో కోటి రుద్ర సంహితల గ్రంథం చేసి చూడొచ్చు. కేవలం అజ్ఞాని అయినా, పామరుడైనా, కిన్నర కింపురుష గంధర్వుడు ఎవరైనా సరే శివుని పైన బిల్వదళం, చెంబుడు నీళ్లు పోస్తే అలాంటి శివభక్తులకు భస్మ రుద్రాక్షలు నూట శివ పంచాక్షరి మంత్రం ఎవరైతే పఠిస్తూ నిరంతరం శివారాధన చేసే మహాభక్తుడు ఉంటాడో అతనికి మాత్రమే అతడు వక్త అయిపోతాడు, బ్రహ్మజ్ఞానం కూడా పరమేశ్వరుడు ఇస్తాడని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది శివ మహాపురాణం. నేను మనం ఇప్పుడు శివ మహాపురాణం కోటి రుద్ర సంహితలను, ఈ శివ మహాపురాణం విద్వేశ్వర సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయువ్య సంహిత, ఏడు సంహితలు, ఇరవై నాలుగు వేల శ్లోకాలు. ఇది మొత్తం శివ మహాపురాణం. ఇది ఇలాగా మన కోటి రుద్ర సంహితలు ఉన్నాం. మనం ఇప్పుడు జ్యోతిర్లింగ మహిమ కథల్లో మనం ప్రవేశిస్తున్నాం. రామేశ్వర జ్యోతిర్లింగం, ఇది ఏడవ జ్యోతిర్లింగం, రామేశ్వర జ్యోతిర్లింగం మనం ప్రవేశిస్తున్నాం. అయోధ్యలో ఎప్పుడైతే దశరథ మహారాజు రాముడికి వనవాసం గురించి చెప్పేసరికి రాముడు వనవాసం చేద్దామని వనవాసం వెళ్తాడు. ఎప్పుడైతే వనవాసం వెళ్ళిన తర్వాత అక్కడ సీత అపహరిస్తాడు, రావణాసురుడు సీతను అపహరిస్తాడు. ఇది కథ మనందరికీ తెలిసిన విషయం. ఎప్పుడైతే అపహరించి లంకకు తీసుకుని వెళ్ళిపోతాడో రావణాసురుడు, రాముడు సీత సీత అనుకొని ఆ వనంలో తిరుగుతుంటాడు. ఇలాగా మనకు పద్మపురాణంలో కూడా చెప్పబడ్డది. అక్కడ అగస్త్యుడు వచ్చి ఆ రాముడికి ఆరు నెలల పాటు శివదీక్ష ఇచ్చినట్టు, విరజాదీక్ష ఇచ్చినట్టు, రుద్రాక్షలు భస్మం ధరించి శివుని పూజించినట్టు, అక్కడక్కడక్కడ శివలింగాలు స్థాపన చేస్తూ రామేశ్వరం, ఇప్పుడున్న సేతు, ఇప్పుడు రామేశ్వరం ఉంది కదా, అక్కడ ఒక శివలింగాన్ని స్థాపన చేసి వారధి కట్టి రావణాసురుడి దాడి చేసినట్టు, మనకు యుద్ధం చేసినట్టు మనకు తెలు తెలుసు ఈ విషయం. అయితే అక్కడ రావణాసురుని అంతకుముందు ఇచ్చిన తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ అప్పటికే ఒక శివలింగాన్ని స్థాపన చేస్తాడు. మళ్ళీ శివలింగాన్ని అక్కడ స్థాపన చేద్దామని చెప్పి రాముడు ఏం చేస్తాడు, సీతారాములు హనుమంతుణ్ణి కైలాసంపై ఒక ఆత్మలింగం తీసుకురామని రాముడు చెప్పగా హనుమంతుడు ఆగమేఘాల మీద కైలాసం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు రాముడు సమయం అయిపోతుంటుంది. ఇక వశిష్ఠ మహర్షి వీళ్ళందరూ కలిసి మునులందరూ ఏం చేస్తారంటే, రామ సమయం ఆసనం అయిపోతుంది, శివలింగాన్ని సమయం దాటిపోతుంది, నువ్వు శివలింగాన్ని స్థాపన చేయగానే అప్పుడు ఈ సప్త సముద్రాలు, మూడు సముద్రాలు చేరే చోట అక్కడి నుంచి ఒక సైకతం తీసుకొచ్చి, అంటే ఇసుకతోటి శివలింగం చేస్తారు. చేసి ప్రాణప్రతిష్ఠ చేసేసి శివునికి అభిషేకాలు చేస్తుంటే కైలాసం నుంచి ఆత్మలింగం పట్టుకొచ్చేస్తాడు హనుమంతుడు. పట్టుకొచ్చేసరికి వీళ్ళు ఆల్రెడీ స్థాపన చేసి అభిషేకాలు చేసేస్తారు. చేసేసరికి అప్పుడు హనుమంతుడు ఏడుస్తాడు, బాధపడతాడు, నన్ను నమ్మలేదా రామా అని. అయితే అక్కడ హనుమంతుడు బాధపడుతుందని చెప్పి ఆ ఆత్మలింగాన్ని తీసుకొచ్చి ఈ సైకతలింగం ఎదురుగా పెట్టి స్థాపన చేస్తాడు. అప్పుడు శివుడు ఆ లింగంలోకి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు, రామునికి దర్శనం ఇస్తాడు అతనికి. ఈ కథ మనం జ్యోతిర్లింగ కథ. అయితే ఈ కథకు ముందు ఈ కథ అక్కడ సైకతలింగాన్ని పెట్టడము, హనుమంతుడు అన్న ఆత్మలింగం తీసుకురావడం, శివుడు దర్శనం ఇవ్వడం, తర్వాత అయోధ్యకు వెళ్ళిపోవడం, ఇదంతా మనకు తెలుసు. ఎప్పుడైతే సీతను అపహరించిన తర్వాత ఇతను రాముడు వనవాసం చేస్తూ చేస్తూ ఈ సేతు దగ్గర పోయి ఒక శివలింగాన్ని స్థాపన చేస్తాడు, ఒక పార్థివలింగాన్ని స్థాపన చేసి కఠోరంగా తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తుంటే ఆ కైలాసం నుంచి భూలోకం మీద గగన విహారం చేస్తూ, అప్పటికే పార్వతీమాత ఉండదు, ఆదిశక్తి సతీ రూపంలో ఉంటుంది. ఇంకా పార్వతీమాత జననం రాదు, అవతారం ఎత్తదు ఆదిశక్తి. అప్పటికే ఆదిశక్తి సతీ రూపంలో ఉంటుంది. శివశక్తులు ఆ భూమి మీద గగన విహారం చేస్తూ వృషభ వాహనం మీద వస్తుంటారు. వస్తుండేసరికి ఆ కింద సీత సీత అనుకుంటా బాధపడుకుంటా వెళ్తుంటాడు రామలక్ష్మణులు. వెళ్తుంటే అప్పుడు కింద వెళ్తున్న రాముని చూసి మహాదేవుడు నమస్కరిస్తాడు. నమస్కరించగానే ఆదిశక్తి సతీదేవి డౌట్ వచ్చి అడుగుతుంది, మహాదేవ ఈ చరాచర జగత్తు మొత్తం నిన్ను ఆరాధిస్తారు, సమస్త దేవతలు కూడా ఆరాధిస్తారు, నువ్వు ఒక మానవుడికి నమస్కారం పెట్టడం ఏంది, ఇదేంటిది అని అడుగుతాడు. అడిగేసరికి నేను నమస్కారం పెట్టింది సాధారణ మానవుడు కాదు, నా ఆరాధ్య దైవమైన నారాయణుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అనగానే నమ్మ శివుడు చెప్పింది నమ్మకపోయేసరికి నువ్వు పరీక్షించుకో, నేను ఇక్కడనే ఉంటాను అంటాడు. అనేసరికి అప్పుడు ఒక పార్థివలింగం పెట్టి రాముడు శివునికి అభిషేకం చేస్తున్నాడు. ఎందుకంటే వారధి దాటాలి కాబట్టి శివలింగ ఆరాధన చేసి ఆ భయంకరమైన రావణాసురుని సంహరించాలంటే ఈ మానవ రూపంలో ఉంటాడు. ఆల్రెడీ ఆ రా రాక్షసుడు రావణాసురుడు బ్రహ్మ దగ్గర కఠోరంగా తపస్సు చేసి నేను మానవుడు ద్వారా నేను చావాలని కోరుకుంటాడు. ఎందుకంటే చావలేని వరం ఏడు కాబట్టి నేను ఎలాంటి శక్తులు లేని మానవుడు ద్వారా చావాలని కోరుకుంటాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మానవ రూపంలో ఎలాంటి శక్తులు లేకుండా వాడిని చంపాలి. వాడిని చంపాలంటే ధర్మంగా ఉండి ఎలాంటి శక్తులు చూపకుండా, రాముడు తలుచుకుంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, రాముడు తలుచుకుంటే అడవిలో ఉండి కూడా బాణం వేస్తే వాడు పది తలలు తెగుతాయి. కానీ ఎక్కడ శక్తులు ఉపయోగించకుండా సాధారణ మానవుడు సీతను అపహరించినా కానీ మానవుడు ఎలా అయితే ఏడుస్తాడో, ఎలా అయితే బాధపడతాడో అదేవిధంగా బాధపడకుండా వెళ్తాడు. అక్కడ అగస్త్య మహర్షి వశిష్ఠ మహర్షి చెప్పడం వల్ల ఒక పార్థివలింగం పెట్టి శివుణ్ణి ఆరాధిస్తేనే అతన్ని సంహరించగలుగుతాం అని చెప్పి చెప్పేసరికి అప్పుడు ఒక పార్థివలింగం పెట్టి పూజించేసరికి ఆ పార్థివలింగాలకి వెళ్ళి అయితే అప్పుడు పూజిస్తుంటాడు. పూజిస్తరికి సతీదేవి సతీదేవి సీతా రూపంలో వస్తుంది పరీక్షించడానికి, రాముని పరీక్షించడానికి వస్తుంది. రాముని పరీక్షించే సమయంలో సీతారూపం రాగానే హనుమంతు హనుమంతుడును లక్ష్మణ లక్ష్మణుడు కూడా సీతనే అనుకుంటాడు. కానీ రాముడు గుర్తుపట్టేస్తాడు, ఆదిశక్తి అని గుర్తుపట్టేస్తాడు. జగన్మాత నువ్వు ఒక్కదానివే ఈ కీకారణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు తల్లి, నా ఆరాధ్య దైవమైన మహాదేవుడు ఏడి అనగానే అప్పుడు గుర్తుపట్టేస్తుంది, నన్ను ఎట్లా గుర్తుపట్టిండు అని చెప్పి యథారూపంలో ఆదిశక్తి రూపంలో వచ్చిన తర్వాత అప్పుడు నా మహాదేవుడు ఏడనగానే మహాదేవుడు కూడా ప్రత్యక్షమైన తర్వాత అప్పుడు మహాదేవుడు ఒక మాట అంటాడు, నిన్ను ఆరాధించకుండా నిన్ను కాదని నన్ను పూజించిన నేను అతన్ని దగ్గర తీసుకొని అంటాడు. అదేవిధంగా రాముడు కూడా నీ నిన్ను కాదని నన్ను మాత్రమే పూజిస్తూ కూడా నేను దగ్గర తీసుకున్నాను అంటే భేదం చూపిస్తే, భేదం ఇష్టదైవాన్ని ఎంతైనా పూజించుకోవచ్చు కానీ భేదం చూపించదని ఇలా అంటారు. అన్న తర్వాత అక్కడ రాముణ్ణి అడుగుతుంది, నువ్వు ఎలాగా శివుడు నీకు ఎందుకు మహాదేవుడు అంతటి మహాదేవుడు నిన్ను ఎందుకు పూజించి నమస్కరించిండు, సమస్త జగ చరాచర జగత్తు కూడా ఆయనను పూజిస్తుంది, నువ్వు నిన్నెందుకు నీకు నమస్కరించిండంటే ఒక మాట చెప్తాడు. సముద్ర మంత్రం అయిపోయిన తర్వాత ఆది లక్ష్మీదేవిని ఇచ్చి కైలాసంలో లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసినప్పుడు ఆయనకు ఈ బ్రహ్మాండానికి విశ్వానికి సృష్టికర్త అంటే స్థితికారకుడు, సృష్టికర్త స్థితికారకుడు చేసినప్పుడు సమస్త బ్రహ్మాండాన్ని ఏలడానికి అతనికి స్థితికారకుడు చేసినప్పుడు విష్ణుమూర్తికి ఒక వరం ఇస్తాడు శివుడు. ఏమనంటే సమస్త దేవతలు నిన్ను ఆరాధిస్తారు, నాతో సహా అని ఒక వాగ్దానం చేస్తాడు శివుడు. ఆ వాగ్దానానికి కట్టుబడి ఉంటాడు కాబట్టి నమస్కరిస్తాడని చెప్తాడు రాముడు. చెప్పేసరికి అప్పుడు ఆదిశక్తి అక్కడి నుంచి అంతర్ధానం అవుతుంది, వెళ్ళిపోతారు. ఇది తర్వాత శివపురాణంలో మనకు జనరల్గా దక్షుడు శాపం వల్ల పడిపోవడం ఇట్లా అని మనకు తెలుసు. అయితే రాముడు రామునికి మహాదేవుడు ఆ లింగంలోకి వెళ్ళి ప్రత్యక్షమయ్యి అతనికి పినాక ధనుసు ఇస్తాడు. ఆ పినాక ధనుసుతోటే రావణాసురుని సంహరిస్తాడు లంకకు. ఇది ఈ రామేశ్వర జ్యోతిర్లింగం. ఆ ఆయన యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత అక్కడ సైకతలింగం చేసి శివ సీతారాములు అక్కడ సైకతలింగం పెడతారు. తర్వాత హనుమంతుడు కైలాసం నుంచి ఒక లింగం తెచ్చి పెట్టిన తర్వాత మొదటిగా నువ్వు తెచ్చిన ఆత్మలింగానికే పూజ చేస్తారు, తర్వాత ఈ లింగాన్ని పూజిస్తారని సీతారాములు చెప్పిన తర్వాత అప్పుడు రా హనుమంతుడు శాంతిస్తాడు. శాంతించిన తర్వాత ఆ లింగాలకి వెళ్ళి శివుడు ప్రత్యక్షమై అప్పుడు రామునికి ఏదైతే బ్రహ్మహత్య నుంచి విముక్తి చేస్తాడు. చేసిన తర్వాత ఇది అయోధ్యకి వెళ్ళిపోతారు వీళ్ళందరూ, సీతారాములు అందరూ అయోధ్యకి వెళ్ళిపోతారు. శివుడు అంతర్ధానం అయిపోయి కైలాసం వెళ్ళిపోతాడు. ఇది రామేశ్వర జ్యోతిర్లింగం కథ. ఈ కథ విన్న వారికి అచంచల శివభక్తి, మోక్ష, వార్ధక్యం అయిపోయిన తర్వాత కైలాస ప్రాప్తి లభిస్తుందని శివపురాణంలో ఉన్నది. మోక్షం అతి దుర్లభం. కాశీ దర్శించినా, కాశీలో ఉన్నా, కాశీలో మరణించినా మోక్షం లభిస్తుంది. అదేవిధంగా రామేశ్వరం, అది కూడా రామేశ్వరం కూడా సేమ్ అదేవిధంగా రామేశ్వర కథ విన్నా, రామేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసిన పుణ్యఫలం లభిస్తుందని శివపురాణం చెప్తుంది. మనం ఇప్పుడు ఏడవ జ్యోతిర్లింగం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఎనిమిదవ జ్యోతిర్లింగం కోటి రుద్ర సంహితలకు వెళ్ళి మనం ఎనిమిదవ జ్యోతిర్లింగంలో ప్రవేశిస్తున్నాం. ఎనిమిదవ జ్యోతిర్లింగం నాగ నాగేశ్వర జ్యోతిర్లింగం. పూర్వము దారుకుడు, దారుక అనే ఇద్దరు రాక్షసులు ఆ అక్కడున్న ఆ దారుక వనంలో ఉన్న ఆశ్రమాల మీద పడి మునులను ఈ వీళ్ళందరి మీద దాడులు చేసి, ప్రజల మీద దాడి చేసి యజ్ఞయాగాదులు మొత్తం ధ్వంసం చేసేవాళ్ళు. ఇదంతా మునులను పీక్కొని తినేవాళ్ళు, ఈ మానవులను మింగేసేవాళ్ళు, అమాంతంగా మింగేసేవాళ్ళు. అలాంటి రాక్షసులు వీళ్ళు, దారుకుడు, దారుక. కానీ ఈ దారుక రాక్షసి మహాశివభక్తురాలు. ఈ దారుక మహాశివ మహా ఆదిశక్తి భక్తురాలు, అమ్మ భక్తురాలు, జగదంబ భక్తురాలు. ఈమె కఠోరంగా జగన్మాతకు తపస్సు చేస్తారు ఈ దారుక. ఈ కొన్ని కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేయగానే ఆమె భక్తికి మెచ్చిన పార్వతీమాత ఆదిశక్తి జగదంబ ప్రత్యక్షమై ఆమెకు ఏం వరం కావాలో కోరుకో అని ఈ దారుక అడుగుతుంది. ఈ దారుక రాక్షసి ఏం చేస్తుంది, అమ్మ ఈ దారుక వనం అంటే చాలా ఇష్టం నాకు, ఈ దారుక వనాన్ని నేను ఎక్కడంటే భూమి నుంచి పెకలించి నేను ఎక్కడంటే అక్కడ తీసుకుపోయే భాగ్యాన్ని అంటే తదాస్తు ఉంటుంది. పార్వతీమాత అంతర్ధానం అయిపోతుంది. జగన్మాత అంతర్ధానం అయిపోయిన తర్వాత ఈ వరగర్వం చేత ఈ దారుక దారుకుడు మొత్తం మునుల పైన ప్రజల మీద పడి పీడిస్తుంటారు, దేవతల మీద పడి పీడిస్తుంటారు. పీడిస్తుండేసరికి ఒకానొక సమయంలో ఆ వర్తకం వెళ్ళే వాళ్ళు కూడా పీక్కొని తినేవాడు, డైరెక్ట్ మనుషులను పీక్కొని పీక్కొని తినేటాడు.
రక్తాన్ని అయితే తంసంలా తాగేటోడు ఈ దారుకుడు. అలాగా ప్రజల మీద పెద్ద గూడాల మీద పడిపోయి అందరి మీద దాడులు చేసుడు. తర్వాత ఇవన్నీ ప్రజలందరూ పోయి ఆ దగ్గరలో ఉన్న ఆశ్రమం దగ్గర ఉన్న ఔరా మహర్షి దగ్గర పోయి ఈయన ఈ దారుకుడు చేసిన అకృత్యాల గురించి చెప్తాడు. ఈ దారుకుడు రాక్షసుడు ఇట్లా మా పైన పడి మా పిల్లల్ని ఎత్తుకుపోయి మింగేసి తినేస్తాడు, మమ్మల్ని రక్షించు అని చెప్పి ఔరా మహర్షి మహాశివభక్తుడు, మహాయోగి. ఔరా మహర్షి వాళ్ళకు అభయాన్ని ఇచ్చి ఈయన శివుని కఠోరంగా తపస్సు చేస్తుంటాడు. ఔరా మహర్షి ఒక యజ్ఞం పెట్టుకుంటాడు, యజ్ఞం చేస్తుంటాడు. చేసేసరికి ఈ యజ్ఞం చేస్తున్నాను తెలుసుకొని ఈ ఔరా మహర్షి యజ్ఞం చేస్తున్నా తెలుసుకొని ఈ దారుకుడు ఏం చేస్తాడంటే ఆ యజ్ఞం కాడికి వచ్చేస్తాడు. యజ్ఞం కాడికి వచ్చి ఈ మొత్తం ఈ రాక్షసుల సైన్యాన్ని పట్టుకొని వచ్చేస్తాడు. వచ్చేసి ఎంత ధైర్యం నీకు, నా ఈ వనంలో నువ్వు యజ్ఞ యాగాదులు చేస్తావా అని చెప్పి ధ్వంసం చేస్తా అని చెప్పి ఈ వచ్చి మునులను పట్టుకొని మింగేస్తుంటాడు. డైరెక్ట్ ఇట్లా ఒక బొమ్మను పట్టుకుని పట్టుకొని మింగేస్తుంటాడు, టవా టకా మింగేస్తుంటాడు, పాపడాలు నలిచిన నలిపేస్తుంటాడు. ఇలాగా అందరిని ఇట్లా ధ్వంసం చేస్తుంటే ఔరా మహర్షిని కొట్టేసరికి అప్పుడు మహాదేవుని స్మరణ చేయగానే కైలాసంలో ఉన్న మహాదేవుడు త్రిశూలం విసిరేస్తాడు. ఇసిరేసరికి ఆ అంత స్పీడ్గా వస్తుంది, అయితే రాకెట్ ఎట్లా స్పీడ్ వస్తుందో అంత స్పీడ్ తోటి కైలాసం నుంచి భూలోకానికి వస్తుంటుంది ఆ త్రిశూలం. ఆ డమరుకం త్రిశూలం అంత స్పీడ్ తోటి ఈ ఈ రాక్షసుడి మీదకి వస్తుంటుంది. ఇది తెలుసుకున్న ముక్కోటి దేవతలు ఆహాకారాలు చేస్తుంటారు. ఎందుకంటే త్రిశూలం ఒక్కసారి ఆ రాక్షసుడు అంటే అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న ఆ ఏరియా మొత్తం ధ్వంసం అయిపోతుంది, ఎక్కడ మిగలదు. అలాంటిది ఆ త్రిశూలం వస్తేసరికి ఈ దారుకుడు పసిగడతాడు. పసిగట్టి పారిపోతుంటాడు, ఆ వనంలోకి వెళ్ళి పారిపోతుంటాడు, వదిలేసి అందరు పారిపోతుంటాడు. ఇక్కడ కకా విక్రమై ఈ రాక్షసుడు దారుకుడు దారుక దారుక అని భార్యను పిలుస్తూ పరిగెడుతుంటాడు. అప్పటికే ఈ వర వరం పొంది ఉన్న ఈ రాక్షసి దారుక భర్తను కాపాడుకోవాలని చెప్పి ఏం చేస్తుంది, ఆ జగదంబను మొక్కి డైరెక్ట్ ఆ వనం ఏదైతే దారుక వనం ఉంటుందో ఆ వనం మొత్తం లేపేస్తుంది పైకి, మొత్తం ఆ అడవి మొత్తం భూమితో సహా లేపేస్తుంది. లేపేసి ఆకాశ మార్గాన్ని తీసుకొని వెళ్ళిపోతుంటుంది. ఈ త్రిశూలం వస్తుంటుంది వెనకాల, ఈ ఆకాశ మార్గాన ఈ దారుక భర్తతో సహా ఈ వనాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది, ఈ రాక్షసులతో సహా తీసుకొని ఈ సముద్రం దాటి వెళ్ళిపోతుంది, అరేబియా సముద్రం దాటి వెళ్ళిపోతుంటుంది. దాటి వెళ్ళిపోతుంటే ఈ డమరుకం వచ్చే త్రిశూలం డమరుకం వస్తుంటుంది, వస్తుంది ఆ దారుకుని కొట్టడానికి ఆ వనంలోకి వస్తుంటుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఆ జగన్మాతకు నమస్కరిస్తుంది, అమ్మ రక్షించు, మహాదేవుడు త్రిశూలం వేసి నా భర్తను చంపేటట్టు నాకు ఐదో ఈ నా నా పసుపు కాపాడని ఈ దారుక అనేసరికి అప్పుడు ఈ గాజు తీసి ఇసిరేస్తుంది జగన్మాత, ఆ త్రిశూలం మీద ఇసిరేస్తుంది. ఇసిరేయగానే ఆ గాజు వచ్చి త్రిశూలం గడ్డు నిలబడేసేసరికి మళ్ళీ రిటర్న్ త్రిశూలము గాజు రిటర్న్ వచ్చేస్తుంది. దేవి ఆ పరమ పాపాత్ముని రక్షిస్తానగానే నీ నువ్వే ఎలాగైతే నీ భక్తుని గురించి నువ్వు రక్షిస్తానో నా భక్తురాలను కూడా నేను రక్షించాలి, నా కర్తవ్యం నేను నెరవేర్చాలని జగన్మాత అంటారు. నేను కూడా వరం ఇచ్చేసిన దారుకకు అనేసరికి ఇక అక్కడ ఈ ఇద్దరు వల్ల ఈ భార్యాభర్తలు డిస్కస్ అవుతుంది. అయ్యేసరికి ఇక ఆ సముద్రం మధ్యలో, అరేబియా సముద్రం మధ్యలో ఈ దారుకావనాన్ని పెట్టేస్తుంది. ఈ దారుకావనమే కాలానుగుణంగా ద్వారకగా మారిపోతుంది. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ద్వారక ఉందా, ఈ ద్వారక అక్కడదే, ఈ దారుకావనమే ఆ ద్వారక. కాలానుగుణంగా ద్వాపరయుగంలో ద్వారక అయిపోయింది. ఇది కృతాయుగం కాలం నాటి కథ ఇది. ఈ దారుకుడు దారుక దారుకది. ఈ దారుక వనాన్ని డైరెక్ట్ భూమితో లేపుకొని వచ్చి సముద్రంలో పెట్టేస్తుంది, అరేబియా సముద్రంలో పెట్టేయగానే అక్కడ ఇక వాళ్ళకి తినడానికి ఉన్న అక్కడ ఉన్న ఏనుగులను, తర్వాత అక్కడ ఉన్న జంతువులను పీక్క తినేటోళ్ళు. అక్కడ మానవులు ఉంటారు, ఆ వనంలో ఎవరు ఉండరు. ఇక అందరూ వెళ్ళిపోతారు కాబట్టి అక్కడ ఎవరు ఉండరు. ఉన్నంత వరకు జంతువులను పీక్క తింటారు. ఇక వాడికి ఆకలి సరిపోదు. ఇక్కడ మానవ మానవ మాంసం కావాలని ఎదురు చూస్తుంటారు. ఈ వర్తకం మీద ఈ సముద్రాలు దాటి వర్తకం చేసి వస్తుంటారు వీళ్ళు. వస్తుంటే దల్లా ఒక సుప్రియుడు అనే మహాశివభక్తుడు శివారాధన చేస్తాడు. ఆయన శివారాధన చేయదు ఉండలేడు. నిరంతరం బ్యాగ్లో ఒక శివలింగము, శివుని పైన అభిషేకం చేయడం ఇవన్నీ చేస్తుంటాడు శివభక్తుడు, మహాశివభక్తుడు. ఆయన ఎలా అంటే శివుని అర్చించే పచ్చి మంచులు ఉంటాడు. ఆయన బ్యాగ్లో శివలింగం, ఇగో ఇలాంటి శివలింగం ఇది కనబడుతుందా, ఈ ఇలాంటి శివలింగం పెట్టుకుంటాడు బ్యాగ్లో పెట్టుకొని రోజు ఆ చెంబుడు నీళ్ళు శివుని పైన అభిషేకము చేస్తుంటాడు. ఇక జనరల్గా మనం శివాలయం వెళ్తాం కదా, శివాలయం వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ గణేశుడు దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత శివాలయం ఎంట్రన్స్కి వెళ్ళిన తర్వాత నంది కుడి చెవిలా శివుని పూజ డైరెక్ట్ పోయి శివలింగం పైన అభిషేకాలు చేసేది. డైరెక్ట్ నంది చెవుల శిలాదపుత్ర నందీశ్వర మహాదేవుని దర్శనార్థం వచ్చాను, మహాదేవుని దర్శనం కలిపి అని చెప్పి నీది ఏదైతే కోరిక ఉన్నదో ఈ కుడి చెవిలా నందికి చెప్తే డైరెక్ట్ శివునికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు కాబట్టి డైరెక్ట్ తెచ్చుకొచ్చి నీళ్ళు శివలింగం మీద పోయొద్దు, పోస్తే ధ్యాన భగ్నం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి డైరెక్ట్ శివలింగం మీద పోయొద్దు. పోయకుండా నంది చెవులు చెప్తే డైరెక్ట్ శివుని కాడికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నంది చెవులు చెప్పిన తర్వాత శివలింగ శివలింగం దగ్గరికి వస్తాం మనం. ఓ ఈ శివలింగం ఉందా, ఈ శివలింగం దగ్గరికి వస్తాం. వచ్చిన తర్వాత ఈ పైన ఉన్న శివలింగం పైన ఉన్న శివ ఈ పానవట్టం మీద ఉన్న ఈ పైన ఉన్న నిర్మాల్యం మొత్తం తీసి, ఎంతమంది పూజ చేసిపోయి ఉంటారు కదా, అవన్నీ నిర్మాల్యం అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత నీవు చెంబు నీళ్ళు తీసుకుంటావు కదా, శివలింగాన్ని నమస్కరించి అప్పుడు చెంబుడు నీళ్ళు ఇక్కడ అశోక సుందరి ఇక్కడ ఇక్కడేమో గణేశుడు ఉంటాడు, అంటే కుడి సైడు గణేశుడు ఉంటాడు పానవట్టం మీద, లెఫ్ట్ సైడ్ కార్తికేయుడు ఉంటాడు. ఈ మధ్య భాగం ఉంటుంది కదా, ఒక గీతలా ఉంటుంది కదా పొడుగ్గా, ఆ గీత భాగం అశోక సుందరి, శివుని పుత్రిక అశోక సుందరి. ఇక్కడ ఈ కింద భాగం శివలింగం ఇది ఉన్నదా ఇక్కడ ఈ బేస్, ఈ బేసు బ్రహ్మదేవుడు, ఈ బేసు బ్రహ్మదేవుడు, ఈ పానవట్టం మొత్తం పార్వతీమాత. ఇక్కడ వరకు ఈ పార్వతీమాతనే ఇదంతా, ఈ పానవట్టం మొత్తం పార్వతీమాత ఆదిశక్తి. ఇక్కడ ఏదైతే శివలింగం ఉందా, ఈ శివలింగం మూడు నామాలు ఇక్కడ సెంటర్లో మనం మూడు నామాలు పెడతాం కదా శివలింగానికి, ఈ మూడు నామాలు ఉన్న చోట సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఉంటాడు ఇక్కడ. ఇక్కడ శ్రీమన్నారాయణుడు, ఇక్కడ ఈ నామాలు మూడు నామాలు పెట్టే కాడ శ్రీమన్నారాయణ ఉంటాడు. ఈ పైన భాగమే మహాదేవుడు ఉంటాడు. ఈ మహాదేవుడు పైన ఉంటాడు. పైన గోముఖం నుంచి డ్రాపులు వాటర్ పడుతుంది కదా, పైన గోముఖం ఉంటుంది కదా, ఆ డ్రాపులు పడతాయి కదా, ఆ డ్రాపులు ఉన్న కాడ ఐదుగురు పుత్రికలు ఉంటారు. ఐదుగురు పుత్రికలు. మళ్ళీ నెక్స్ట్ ఐదుగురు పుత్రికల పేర్లు చెప్తాను నేను. ఆల్రెడీ అది రాసుకున్నా, చెప్తాను నీకు ఆల్రెడీ. మీకు ఐదుగురు పుత్రికల పేర్లు కూడా చెప్తాను నేను. అయితే ఇక్కడేమో గణేశుడు కుడి సైడు, లెఫ్ట్ సైడ్ ఏమో కార్తికేయుడు, మధ్యలో ఏమో అశోక సుందరి, ఇక్కడ ఈ బేస్ మాత్రం పార్వతీమాత, కింద కింద బేస్ ఉంటుందా, ఇక్కడ బ్రహ్మ, ఇది బ్రహ్మ ఇదంతా. ఈ పానవటం మొత్తం పార్వతీమాత, విష్ణుమూర్తి, తర్వాత మహాదేవుడు. ఇక్కడ జనరల్గా శివలింగం అంటే మీకు తెలుసు బ్రహ్మాండం. శివలింగం అంటేనే బ్రహ్మాండం. సమస్త దేవతలు ఈ పానవటం అభిషేకం చేసిన తర్వాత పానవటం మీదకి వెళ్ళి పడే నీరు మొత్తం ముక్కోటి దేవతలు కిరీటాలు పెట్టుకుని ఉంటారు. కిరీటాలు పెట్టుకొని వాళ్ళు అభిషేకం అవుతున్న నీళ్లు తల మీద పడి ఆ కిరీటాల మీద పడ్డ ఏదో అభిషేకం చేసిన నీళ్ళు పడతాయి కదా, ఈ దేవతలు ముక్కోటి దేవతలు శక్తి పొంది వాళ్ళు ఈ భూలోకంలో ఉన్న ఆలయాల ఆలయాల్లో వచ్చిన భక్తులకు వరాలు ఇస్తారు. ఇది మనం తెలుసుకోవాలి. ఈ శివలింగం అంటే బ్రహ్మాండం. ఈ శివలింగం ఉంది కదా, ఈ శివలింగంలోనే సమస్త బ్రహ్మాండాలు ఉన్నాయి, సమస్త పాలపూతలు ఉన్నాయి, సమస్త లోకాలు ఉన్నాయి ఈ శివలింగంలోనే. ఈ శివలింగంలోనే విష్ణుమూర్తి వైకుంఠం ఉన్నది, ఈ శివలింగంలోనే బ్రహ్మలోకం సత్యలోకం ఉన్నది, ఈ శివలింగంలోనే కైలాసం ఉంది, ఈ శివలింగంలోనే సమస్త లోకాలు, సమస్త దేవతల లోకాలు కూడా దిల్లనే ఉన్నాం. సమస్త బ్రహ్మాండం కూడా ఈ శివలింగంలోనే ఉన్నది. ఈ మన శివలింగం గురించి మనం ఈరోజు ఇంకా మనం నెక్స్ట్ ఈ ఐదుగురి పుత్రికల గురించి మనం చెప్పుకుందాం. సమస్త బ్రహ్మాండమే ఈ శివలింగం. ఈ శివలింగానికి ఆరాధించిన వాడికి సమస్త జ్ఞానం లభిస్తుందని, బ్రహ్మ జ్ఞానం లభిస్తుందని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఓం నమః శివాయ. అయితే ఈ సుప్రియుడు, మనం మళ్ళీ కథలకు వచ్చేసాం. ఈ సుప్రియుడు ఈయన వర్తకం చేసుకుంటూ వస్తుంటాడు. ఆయన బ్యాగ్లో ఇప్పుడు ఉన్న శివలింగం లాగానే ఆయన శివలింగం పెట్టుకొని రోజు శివునికి అభిషేకాలు చేస్తుంటాడు. బిల్వదళం పెట్టుకుంటాడు. ఈ శివలింగం మీద ఆయన పెట్టుకున్న బ్యాగ్లో పెట్టుకున్న బిల్వదళం పెట్టి మూడు ఆకులు ఉంటాయి కదా, బిల్వ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. మూడు జన్మ పాపాలు కూడా నశించిపోతాయి. అలాగా రోజు శివునికి అభిషేకాలు చేస్తుంటాడు ఈ సుప్రియుడు. బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడ పోయినా టైంకి మూడు పూటల శివునికి ఆరాధిస్తాడు. త్రిసంధ్యాకాలంలో శివునికి ఆరాధిస్తాడు ఈ సుప్రియుడు. ఇలాగా వర్తకం చేసుకొని రిటర్న్ వస్తుంటే ఈ అడవి, ఈ దారుక వనం ఉంటుందా, వనం పక్క నుంచి ఈ పడవలు పోతుంటాయి. ఈ పడవల మీద దాడి చేసి ఈ దారుకుడు వాళ్ళని బంధించేస్తాడు. బంధించేసి ఒక చెరసాల పెట్టేస్తాడు. చెరసాల పెట్టిన తర్వాత ఆయనకు ఆయన దగ్గర ఉన్న అన్ని గుంజేసుకుంటారు. ఇక ఏం శివలింగం ఉండదు, అన్ని దగ్గర ఉన్న అన్ని వస్త్రాలు, డబ్బు, ధనము, ఉన్న శివలింగం కూడా అన్నీ తీసేసుకుంటారు. ఇక ఏం ఉండదు. ఇక చెరసాల వేసేస్తారు. వాళ్ళతో వచ్చిన మిత్రులు అందరూ, వాళ్ళు వాళ్ళతో వచ్చిన ఈ ఉంటారు కదా బిజినెస్ చేసేటోళ్ళు, అందరినీ తీసుకొచ్చి అలా కట్టేస్తారు. కట్టేగానే మీరు బాధపడకండి, శివలింగ శివలింగ శివుణ్ణి ఆరాధిద్దాం, శివలింగం ప్ర ప్రతిష్ఠ చేసి ఆరాధిద్దాం అని చెప్పి అక్కడ ఒక మట్టితోటి శివలింగం చేస్తారు. శివలింగం చేసి ఏదైతే ఆ చెరసాల ఆ మట్టితోటి శివలింగాన్ని ఆరాధి చేసి శివుణ్ణి ఆరాధిస్తారు. ఇది చూసిన ఆ చెరసాల భటులు చూసిన ఈ రాక్షసులు చూసి ఈ పోయి ఈ దారుకుడికి చెప్తాడు, నీ నీకేదో వాడు చేతబడి చేస్తాడు, నీ పని అయిపోయింది, వాళ్ళు ఏదో చేతబడి చేస్తాడు, వాళ్ళకి తెలియదు శివ శివ పూజ చేస్తున్నావు అని. ఈ రాక్షసులకి ఏం తెలుస్తుంది, ఎప్పుడు పీక తినడమే, మద్య మాంసాలు తినడమే కాబట్టి వాళ్ళకి తెలియదు శివ పూజ అంటే ఏంటిది ఏం తెలియదు. నీకేదో చేతబడి చేస్తాను, వాడు ఏదో చేస్తాను, నీ పని అయిపోయిందని ఈ దారుకుడు చెప్పనే దారుకుడు కోపం మీద వచ్చి ఖడ్గంతో వచ్చి ఆ చెరసాల ఓపెన్ చేసి నా పైన నువ్వు ఏదో పూజలు చేసి ఏదో చేస్తున్నావు అని చెప్పి దాడి చేసేసరికి ఆ శివలింగాలకు వెళ్ళి శివలింగాలకు వెళ్ళి బయటకు వచ్చేస్తాడు స్వామి. ఆ శివలింగం బద్దలై శివుడు పంచముఖ పరమేశ్వరుడు సూర్యకోటి కాంతులతోటి భస్మ భస్మ రుద్రాక్షలు ధరించి చంద్రవంక ధరించి కోటి సూర్యకాంతులతోటి మహాదేవుడు దేదివ్యమానంగా దర్శనమిచ్చి నాగ నాగేశ్వరుడుగా ఆయన హుంకారంతో ఆ దారుకుడు భస్మం అయిపోతాడు. భస్మం అయిపోయేసరికి ఈ దారుక ఏడుస్తుంది, జగన్మాతను పూజిస్తుంది. పూజించేసరికి జగన్మాత నాగేశ్వరిగా ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమై నా భక్తురాలి నేను వరం ఇచ్చిన, పసుపు కుంకాలు వరం ఇచ్చిన అతను బతికించమని శివుని కోరగానే మళ్ళీ ఆ దారుకుని బతికిస్తాడు. బతికించిన తర్వాత జాగ్రత్త, నా భక్తుల జోలికి రావద్దని వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు వాళ్ళ పాద ఇద్దరు ఆ రాక్షసులు ఇద్దరు శివపార్వతుల పాదాల మీద పడతారు. వాళ్ళు మారిపోయి అప్పుడు అక్కడ ఆ సుప్రియుడిని లేపి నీ భక్తికి మెచ్చిన నీకేం కావాలో కోరుకోని, స్వామి నేను ఇక్కడ పార్థివలింగం మట్టితో శివలింగం చేసిన ఈ చెరసాల ఇక్కడే నాగనాగేశ్వరుడుగా నువ్వు వెలిసినావు కాబట్టి ఈ నాగనాగేశ్వర నీ జ్యోతి మీ జ్యోతిని ఇందులో వదలండి అని చెప్తారు. చెప్పేసరికి అక్కడ నాగనాగేశ్వర జ్యోతిర్లింగంగా అక్కడ వెలిసినట్టు మనకు పురాణ ఇతిహాసాలు చెప్తుంది, పురాణం చెప్తుంది శివ పురాణంలో కోటి రుద్ర సంహిత. ఈ కథ విన్న వారికి అకాల మరణం ఉండదు. ఎవరైనా విషం ఇచ్చి చంపాలని ప్రయత్నం చేసినా అది వ్యర్థమవుతుంది, వాళ్ళకి రిటర్న్ వెళ్ళిపోతుంది. అలాగా ఏదైనా సర్పకాటు జరిగినా లేకపోతే తేలు కరిచినా కానీ అవి పారాయని పురాణంలో స్పష్టంగా చెప్ప చెప్పబడ్డది ఈ నాగనాగేశ్వర జ్యోతిర్లింగం. ఇది గుజరాత్లో ద్వారక, ఇప్పుడు ఉన్న ద్వారక అంటున్నారు, అప్పుడు దారుక వనం ఉండేది. అక్కడ ఈ జ్యోతిర్లింగం వెలిసినట్టు మనకు పురాణం చెప్తున్నది. సుప్రియుడు పూజ చేయడం వల్ల అక్కడ ఈ నాగ నాగేశ్వర జ్యోతిర్లింగం వెలిసినట్టు పురాణం చెప్తుంది. ఈ కథ విన్న వారికి అకాల మరణం ఉండదు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఒకవేళ ఏదైనా కుజ దోషాలున్నా ఏ దోషాలున్నా పటాపంచలైపోతాయి, ఏ దోషాలున్నా కూడా వెళ్ళిపోతాయని పురాణం చెప్తుంది. అచంచల శివభక్తి అష్టైశ్వర్యాలు లభిస్తాయని ఈ ఈ కథ ద్వారా చెప్పడం జరిగింది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర్.